మీచెంగ్ తుఫాన్ బాధిత రైతులను ఆదుకోవాలి. నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద జనసేన ఆధ్వర్యంలో జరిగిన నిరాహార దీక్ష. తుఫాన్ బాధిత రైతులకు ఎకరానికి 25,000 నష్టపరిహారం ఇవ్వాలని, రుణమాఫీ చేయాలని కోరుతూ జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి, నూజివీడు నియోజకవర్గం నేత మరీదు శివరామకృష్ణ ఆధ్వర్యంలో శుక్రవారం నిరాహార దీక్ష నిర్వహించడం జరిగింది. ఈ నిరాహార దీక్షను ఉద్దేశించి టీడీపీ నేత, నూజివీడు మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ కాపు శ్రీనివాసరావు మాట్లాడుతూ, నియోజకవర్గంలో 4 మండలాల్లో తుఫాను వల్ల మినుము, మొక్కజొన్న, మామిడి, పొగాకు, వరి పంటలు దెబ్బతింటే ప్రభుత్వం పట్టించుకోవటం లేదన్నారు. అధికారులకు నేటి కూడా క్షేత్రస్థాయిలో పంట నష్టాన్ని అంచనా వేయడానికి రాలేదని అన్నారు. సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎం రామారావు మాట్లాడుతూ, రైతు కన్నీరు పెట్టుకుని బాధపడుతుంటే ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారో తెలియటం లేదు అన్నారు. ముఖ్యమంత్రి రెడ్ కార్పెట్తో స్టేజీలు కట్టించుకొని పంట నష్టాన్ని చూడటానికి వెళ్లటం విడ్డూరంగా ఉందన్నారు. ఐక్య పోరాటాల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయని తెలిపారు. సిపిఎం పార్టీ నాయకులు జి రాజు మాట్లాడుతూ, రైతులకు నష్టపరిహారం వచ్చే వరకు పోరాటం చేయాలని అన్నారు. ఉదయం నిరాహార దీక్షను మల్లవల్లి రైతు జేఏసీ నాయకులు దోనవల్లి వెంకట్రావు, జనసేన పార్టీ నాయకులు ముత్యాల కామేష్ పూలదండలు వేసి దీక్షను ప్రారంభించారు. ఈ దీక్ష శిబిరానికి తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జి యనమదల నాని, నూజివీడు మండల అధ్యక్షుడు ఎర్రంశెట్టి రాము, టౌన్ నాయకులు ముమ్మలనేని సునీల్ కుమార్, బండారు రాజు, వీర మహిళ రామశెట్టి తేజస్విని, రంగు ధనలక్ష్మి, కారుమూడి చంద్ర హర్ష, తోట బలరాం, అగిరిపల్లి మండల కార్యదర్శి సువర్ణరాజు, అగిరిపల్లి మండల కార్యదర్శి కురకాల ప్రసాద్, నూజివీడు మండల ప్రధాన కార్యదర్శి చెరుకుపల్లి కిషోర్, కోటి షేక్ బాజీ, మల్లవల్లి రైతు నాయకులు మురళి, నాగమణి, సలీం బాషా, ముని ఘని మద్దతు తెలియజేశారు.